భారత్ మహిళల క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. దశాబ్దాలుగా అందని ఐసీసీ ట్రోఫీని సొంతం చేసుకొని మహిళల వన్డే ప్రపంచ కప్ ఛాంపియన్గా నిలిచింది. సొంత గడ్డపై ఆదివారం ఫైనల్లో సౌతాఫ్రికాను 52 పరుగుల తేడాతో చిత్తు చేసింది. 299 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సౌతాఫ్రికా 45.3 ఓవర్లలో 246కే కుప్పకూలింది. కెప్టెన్ లారా వోల్వార్ట్ సెంచరీ వృధా అయింది. దీప్తి శర్మ 5 వికెట్లు, షఫాలీ వర్మ 2 వికెట్లతో మెరిశారు. అయితే ఈ విజయంలో బ్యాటింగ్లో మెరవని, బౌలింగ్లో అదరగొట్టని ఒక ఆటగత్తె కీలకం. ఆమె ఫీల్డింగ్ మెరుపులే భారత్ను గెలిపించాయి. ఆమె పేరే అమన్జోత్ కౌర్. సౌతాఫ్రికా ఓపెనర్లు లారా బ్రిట్స్ శుభారంభం ఇచ్చారు. బ్రిట్స్ సింగిల్ కోసం పరిగెత్తగా కవర్స్ నుంచి దూసుకొచ్చిన అమన్జోత్ ఒంటి చేత్తో బంతిని అందుకొని నేరుగా స్టంప్స్ పై గురిపెట్టింది. అప్పుడే రనౌట్ అయింది. భారత్కు తొలి వికెట్. తర్వాత లారా లూస్ జోడీ 50 పరుగులు జోడించింది. ఒత్తిడి పెరిగిన సమయంలో దీప్తి బౌలింగ్లో లారా భారీ షాట్ ఆడింది. బంతి గాల్లోకి ఎగిరింది. అమన్జోత్ దూకి పట్టబోయింది. మొదట జారింది. రెండోసారి గాల్లోకి ఎగిరేసి మూడోసారి చేతుల్లో బిగించింది. Super catch. Dangerous Lara out. ఇంగ్లాండ్తో సెమీస్లో 169 పరుగుల శతకం బాదిన లారా ఆ క్యాచ్ మిస్ అయితే సౌత్ ఆఫ్రికా గెలిచేదేమో కానీ అమన్జోత్ మెరుపులతో భారత్ చరిత్ర రాసింది. అమన్జోత్ కౌర్, నీ ఫీల్డింగ్కు సెల్యూట్.